ఎందుకో తెలియదు కానీ Domino's Pizza తినాలని చెప్పి చాలా డేస్ నుంచే ఉంది. బట్ ఒకసారి ఆర్డర్ చేశాను, వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. సో అప్పటి నుంచి కొంచెం Domino's Pizza order చేయాలంటే కొంచెం భయంగానే ఉండింది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మళ్ళీ టేస్టీగా రాకపోతే చాలా డిసప్పాయింట్ అయిపోతాం. సో అందువల్ల అని చెప్పి కొంచెం ల్యాక్ చేసి ల్యాక్ చేసి ఫైనల్గా శాలరీ వచ్చాక Domino's Pizza order చేద్దాం అనుకున్నాను. బట్ శాలరీకి ముందే ఆర్డర్ చేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి మేము ఆర్డర్ చేసింది క్లాసిక్, ఆనియన్, అలానే స్వీట్ కార్న్. సో మూడు రకాలైతే ఆర్డర్ చేసాము. టేస్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ సూపర్గా ఉన్నాయి. అలానే మేము ఎందుకు వెజ్ మాత్రమే ఆర్డర్ చేసామంటే ఆ రోజు సాటర్డే అండి. సో సాటర్డే ఎలాగో మనం కార్తీక మాసం మొత్తం పాటించాం. సో సాటర్డే అయినా పాటించాలి కదా అట్లీస్ట్ అని. సో సాటర్డే కాబట్టి ఓన్లీ వెజ్ మాత్రమే పెట్టాం. వెజ్లో ఏముంటాయి? మోస్ట్గా ఆనియన్, స్వీట్ కార్న్, లేదంటే మష్రూమ్ పన్నీర్ కూడా ఉంటుంది. బట్ మరీ అంతవరకు పోవాల్సిన అవసరం లేదు అనిపించింది. జస్ట్ క్రేవింగ్స్ కదా, సో క్రేవింగ్స్కి ఏదైనా పర్లేదు, చీజ్ ఉంటే చాలు అనిపించింది. సో అందువల్ల ఇవైతే ఆర్డర్ చేసుకున్నాము. సో ఇవి వచ్చేసి టోటల్గా ఒక రేట్ అయితే న్యూ వన్ కస్టమర్ కాబట్టి కూపన్ వస్తుంది కదా, సో వాటితో అయితే ఆర్డర్ చేసాము. సో ఫైనల్గా ఆ రోజు ఫుల్గా తినేసాము, టమ్మీ ఫుల్ అయిపోయింది. Thanks for watching.